భారతదేశంలోనే అత్యంత కఠినమైన పరీక్ష JEE Mains. ప్రతి ఏటా దాదాపు 15 లక్షల మంది విద్యార్థులు తమ అదృష్టాన్ని పరీక్షించుకుంటారు. కానీ వారిలో కేవలం కొద్దిమంది మాత్రమే చరిత్ర సృష్టిస్తారు. అసలు ఒక సాధారణ విద్యార్థికి, ఒక టాపర్కి మధ్య ఉండే ఆ చిన్న గీతేంటి? అది తెలివితేటలా లేక అంకితభావమా? ఈ ప్రశ్నకు సమాధానమే Shreyas Mishra. ఈ రోజుల్లో యువతను పట్టిపీడిస్తున్న అతిపెద్ద వ్యసనం సోషల్ మీడియా. స్మార్ట్ ఫోన్ చేతిలో ఉంటే ప్రపంచం మన గుప్పిట్లో ఉంటుంది అనుకుంటాం. కానీ నిజానికి మనమే ఆ ఫోన్ గుప్పిట్లో బందీలమవుతున్నాం. ఢిల్లీకి చెందిన Shreyas Mishra కూడా ఇదే సమస్యను ఎదుర్కొన్నాడు. కానీ అందరిలా లొంగిపోలేదు, ఎదిరించాడు. పరీక్షలకు సిద్ధమవుతున్న సమయంలో శ్రేయస్ ఒక కఠినమైన నిర్ణయం తీసుకున్నాడు. తన ఫోన్లోని ఇన్స్టాగ్రామ్, స్నాప్చాట్ వంటి యాప్స్ అన్నింటినీ నిర్మోహమాటంగా డిలీట్ చేశాడు. డిస్ట్రాక్షన్స్ లేని మనస్సు ఒక పదునైన ఆయుధంలాంటిది. శ్రేయస్ చేసింది అదే. నెలల తరబడి నిశ్శబ్ద పోరాటం. ఫలితం JEE Main 2026 Session 1 ఫలితాల్లో 300కి 300 మార్కులు, 100 పర్సెంటైల్. ఈరోజు దేశం మొత్తం అతని ఏకాగ్రతను చూసి ఆశ్చర్యపోతోంది. విజయం శబ్దం చెయ్యాలంటే కృషి నిశ్శబ్దంగా ఉండాలి. Shreyas Mishra ప్రయాణం మనకు నేర్పేది ఇదే. మన చేతిలో ఉన్న టెక్నాలజీని మనం ఎలా వాడుతున్నాం అనేదే మన భవిష్యత్తును నిర్ణయిస్తుంది. సోషల్ మీడియాలో స్క్రోల్ చేస్తూ జీవితాన్ని గడుపుదామా, లేక మనమే ఒక చరిత్రగా మిగిలిపోదామా? ఆలోచించండి. నిజ జీవిత గాథల కోసం, విశ్లేషణాత్మక వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి TEJA MEDIA.